అందరు నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి. స్కోలియోసిస్ సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళ కోసం నేను మంచి ఉపాయంతో మీ ముందుకు వచ్చాను. స్కోలియోసిస్ అంటే ఏంటి? మీ యొక్క వెన్ను ఒక పాము ఆకారంలో, పాము మెలికి తిరిగితే ఎలా ఉండిద్దో అలా ఆ పాము ఆకారంలో ఎస్ షేప్లో అలాగా స్టిఫ్గా అయిపోయి ఉండిద్ది. అంటే గూను వచ్చేసిద్ది, చేతులు కాళ్ళు ఎత్తలేరు, బరువులు ఎత్తలేరు, ఏ పని చేసుకోలేరు, నడవలేరు, కూర్చోలేరు సరిగ్గా, ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. దీనికి ఔషధమే లేదు, దీనికి పరిష్కారమే లేదు అన్నది బయట ప్రపంచంలో చెప్పుకుంటున్నారు. కానీ పరిష్కారం ఉంది. దానికి ఎలా చేయాలి చాలా సులభంగా నేను చెప్తాను. ఇది ఉపశమనం కోసం చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను చెప్పేది మీకు ఉపశమనం. ఓకే, దీనికి కావాల్సింది రెండే రెండు పదార్థాలు అండి. వెల్లుల్లిపాయలు ఒక 50 గ్రాములు తీసుకొని చక్కగా దంచుకొని ముద్ద చేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు 50 గ్రాములు ముద్ద తీసుకొని ఒక 200 గ్రాముల ఆవ నూనె తీసుకోండి. స్వచ్ఛమైన ఆవ నూనె తీసుకొని ఒక బాండీలో వేసి ఈ ఆవ నూనెలో ఈ వెల్లుల్లిపాయలు ముద్ద వేసేసి చక్కగా మరిగిస్తూ ఉంటే సన్నని మంట మీద వెల్లుల్లిపాయలు నల్లగా మాడిపోతాయి. దీన్ని వడపెట్టి ఆ ఆయిల్ని మనం ఈ మసాజ్గా వాడాలి. ఎలా చేయాలి అంటే మన ఈ మెడ కింద నుంచి చేత్తో ఈ యొక్క ఇది చూసారా, ఈ యొక్క పోర్షన్తో మనం ప్రెషర్ చేస్తూ కరెక్ట్గా సెంటర్లో స్పైన్ దగ్గర నుంచి కిందకి తీసుకెళ్తూ ఉండాలి. చేసేవాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, టెక్నిక్గా చేయాలి. చక్కగా చేస్తున్నప్పుడు హీట్ జనరేట్ అవ్వాలి అక్కడ. ఇప్పుడు చేస్తుంటే మీకు మంచి ఉపశమనం ఉండిద్ది. రోజుకి పొద్దున్న సాయంత్రం చేస్తే ఇంకా మంచిది, వాళ్ళు తొందరగా రిలీఫ్ ఉండిద్ది.